Alwal division మాజీ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి తన పదవీ కాలం పూర్తయిన సందర్భంగా తన నివాసంలో జీహెచ్ఎంసీ కార్మికులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా kcr పుట్టినరోజు సందర్భంగా అలాగే తన పదవీ కాలం పూర్తి చేస్తున్నందుకు గాను ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించామని శాంతి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నూట ముప్పై నాలుగు డివిజన్లో పది సంవత్సరాలు సుదీర్ఘమైన సేవలు అందించారని అక్కడి కార్మికులు అన్నారు. పదవిలో ఉన్నన్ని రోజులు ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యలు తెలుసుకుని పరిష్కరించేవారని తెలిపారు.
ఈరోజు అల్వాల్లో kcr గారి పుట్టినరోజు సందర్భంగా మా ఇంటి దగ్గర భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. kcr గారు ఇలాంటి పుట్టినరోజు ఇంకెన్నో జరుపుకొని వారు ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అల్వాల్లో kcr గారి పుట్టినరోజు సందర్భంగా మా ఇంటి దగ్గర భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. kcr గారు ఇలాంటి పుట్టినరోజు ఇంకెన్నో జరుపుకొని వారు ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అల్వాల్లో kcr గారి పుట్టినరోజు సందర్భంగా మా ఇంటి దగ్గర భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. kcr గారు ఇలాంటి పుట్టినరోజు ఇంకెన్నో జరుపుకొని వారు ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అల్వాల్లో kcr గారి పుట్టినరోజు సందర్భంగా మా ఇంటి దగ్గర.
ఈ సంవత్సరాల నుండి one thirty four ward corporator madam గారు శాంతి మేడం గారు ఎన్నో సేవలు అల్వాల్కు పది సంవత్సరాలు తన సుదీర్ఘమైన సేవలు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కాలనీ సమస్యలు, కరెంటు వీధి లైట్లు కానీ చాలా శుభ్రంగా, మెయిన్గా పారిశుద్ధ కార్మికులకు అన్ని అవసరాలు మంచిగా కన్న తల్లి లాంటిగా పారిశుద్ధ కార్మికులు చూసుకోవడం కానీ, కాలనీ కానీ, వీధిని కానీ, వార్డును కానీ అన్ని తన శాయశక్తుల ఫండ్స్ తీసుకొచ్చి మంచిగా డెవలప్మెంట్ చేసింది. మా మేడం గారు ఈ విరమణ సందర్భంగా మాకందరికీ పారిశుద్ధ కార్మికులను పిలిపించి భోజనం ఏర్పాటు చేసినందుకు.